వాడు దేవుడు శ్రీశైలవాసుడు అగ్గిదేవుడు మల్లన్న ఆకార పిండము ఎడమ కన్ను ఎండి కన్ను కుడి కన్ను బౌడి కన్ను నొట్ట క్షత్రియ కన్ను లోకవల్ల ఎలుగులు కాపోల్ల కన్న కొడుకు గొల్లొల్ల ఇలుట పల్లుడు మారు జాతి ఇళ్ళల్లా మరమల్ల కొడుకు రారాజు మల్లయ్య రారాజు మల్లన్న రాగాల సెలవేవో.
కొంచెం దగ్గర పో నాని, దగ్గర పోతే పక్కకు పో,
శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత గౌతును కోడలు గంభీరవేణి మదుగులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ రాజులాడి బిడ్డ రంభసాని మొలక దేవతలాడి బిడ్డ దేవత ఎల్లమ్మ.
దగ్గర పో నాని, కొంచెం దగ్గర పో.
పుట్టల్ల పుట్టినవే తల్లి పెట్టల్ల పెరిగినవు ఎన్నున చేసినవు 1000 దర్శనాలు పక్కన చేసినవు 10,000 దర్శనాలు రేణుకా ఎల్లమ్మ. బంగారి పుట్ట లోపల పాలవై దుంకి నడిసిన కంది కట్కూరు ఎల్లమ్మ 10,000 శనార్థి.
మరి ఏనాడు ఇవాళ ఈ రోజు లోపల ఇక్కడ వాయ కన తండ్రి ఏడగూడు కట్టుకున్నాడు. 26 వాటలు పోసి విందు పోయినారు పెట్టినట్టు ఉంటే తింటారు, ఎవరింటికి వారు వెళ్ళిపోతారే. 5 నిమిషాలు మౌనం పాటించమంటే ఎవరు మౌనం పాటించరా అని తన తండ్రి రామ ఏనాడు ఆయన పేరు మీద చంద్రమోహన్ పేరు మీద ఏనాడు ఆ కథ జ్ఞానానికి సెలవెట్టిన దాతలు. మరి ఏనాడు ఎవరైనా అక్క మల్లీశ్వరి, బావ శంకరయ్య, మరి బిడ్డ శ్రీమతి, మరి అల్లుడు తిరుపతి, మరి బిడ్డ సులోచన, మరి అల్లుడు రాజేందరు, బిడ్డ శోభ, అల్లుడు సంపతు, బిడ్డ నిర్మల, అల్లుడు రమేషు, బిడ్డ స్వరూప, అల్లుడు శ్రీనివాసు, బిడ్డ ప్రేమలత, అల్లుడు సమ్మయ్య, మరి బిడ్డ కోమల, మరి అల్లుడు అనిల్ కుమారు, మరి బిడ్డ మమత, అల్లుడు శ్రీను, మరి బిడ్డ సుమలత, అల్లుడు కుమారు, బిడ్డ రోజా, అల్లుడు వెంకటస్వామి, మరి బిడ్డ విద్య, అల్లుడు రాజు, బిడ్డ సరిత, అల్లుడు వెంకటేశు, బిడ్డ వర్షిణి, అల్లుడు అశోకు, బిడ్డ రమ్యకృష్ణ, అల్లుడు రాకేషు, బిడ్డ అనూష, అల్లుడు ఆంజనేయులు, మరి బిడ్డ గంగోత్రి, అల్లుడు చందు, బిడ్డ కవిత, అల్లుడు రమేషు, బిడ్డ ప్రవళిక, మరి బిడ్డ మిథున, మరి మనవరాలు రితిష్ణ, మరి ఇట్టి మంది కలిసి ఎక్కడ వాయ మా నాన్న కడపార కనుకోకున్నా కన్న బిడ్డలు లేని మా తండ్రి. మరి ఏనాడు అన్న బిడ్డలు అక్క బిడ్డలు ఏనాడు కన్న బిడ్డల కంటే ఎక్కువ చూసుకున్నాడే. బిడ్డలు లేని ప్రేమకు కన్న బిడ్డలోలే మమ్మల్ని చూసిండి. ఎక్కడ కనబడ్డ గాని బిడ్డలార తిన్నవా, బిడ్డలార మంచిగున్నవా అని కడపార మాట్లాడినవే నానా. నాన్న నీ మాట కరువైపోయనా నాన్న, మీ ఇంటికి మేము వచ్చినవే, ఒక్కసారి వచ్చి మాట్లాడదామా, నీ బంగారి మాట మాకు కరువైపోయింది నానా. నాన్న గీడికి నీ పండు పొడిసిపోతుంది, రేపు తెల్లారితే ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతాం, నీ పేరు ఎవరందియ్యము నానా. నాన్న ఈడికి నీ పేరు మార్చిపోతాన్నదయ్యా. నువ్వు మళ్ళీ నడస్తావు పోతావా నాయనో? నిది కాకి బలగము, నిది శిలకల గుంపు, నీ బిడ్డలం మేము వచ్చినాము, మీ అల్లుళ్ళు వచ్చిండ్రు. ఒక్కసారి వచ్చి నీ బిడ్డల నీ అల్లుళ్ళ నీ మనవల చూసుకుంటావా? నా ఎంత బలగముదా ఓ నాన్నను కాలిరిగి పన్నరా కట్టుకట్టుకొని మేమంతా చదువుకుందు. గిల్లెవరంటే మా చిన్న నాన్న మా పెద్ద నాన్నని పేరు చెప్పుకొని మేము రాయ్యా. చేతిరిగి పండబోతివి నాను, కాలిరిగి నువ్వు అండబోతివి. 4 రోజులు మంచాన వంట చేసే భాగ్యం మాకు దక్కునేమో. కోడి పిల్లల గద్దదన్నక పేరట్టు 5 గడియల్ల నీ ప్రాణం వెళ్ళిపోయనా నాను. ఓ నానా, కొమ్మలంటి కొమ్మలలో కోటి వేల కొమ్మలలో ఏ కొమ్మలున్నావే ఓ నాన్న రామచంద్రం, మళ్ళీ నాడస్తావే నాన్న చంద్రమోహను.
కొమ్మలంటి కొమ్మలలో కోడివేల కొమ్మలలో ఏ కొమ్మలున్నావే ఓ నానా చంద్రమోహను, మల్లెన్నాడస్తావే ఓ నానా చంద్రమోహను.
దారులంటి దారులలో కోటి వేల దారులలో ఏ దారి నస్తావే ఓ నాన్న చంద్రమోహను, మళ్ళీ నాడస్తావే ఓ నాన్న చంద్రమోహను.
దారులంటి దారులలో కోడివేల దారులలో ఏ దారి నస్తావే ఓ నానా చంద్రమోహను, మల్లెన్నాడస్తావే ఓ నానా చంద్రమోహను.
పండగ లేని మన ఇంటిలో పండు కోడి కట్టినవా, ఏ వస్తావే ఓ నాన్న చంద్రమోహను, మళ్ళీ నాడస్తావే ఓ నాన్న చంద్రమోహను.
గుళ్ళు వంటి గుళ్ళల్లో కోడివేల గుళ్ళల్లో ఏ గుళ్ళే ఉన్నావే ఓ నానా చంద్రమోహను, మల్లెన్నాడస్తావే ఓ నానా చంద్రమోహను.
పోతున్న బిడ్డల నేనెళ్ళిపోతున్నా, నా బిడ్డ మల్లేశ్వరి నేనెళ్ళిపోతున్నా, అల్లుడా శంకరయ్య నా బాకి తీరేనా.
ఏ పువ్వు అయినావే ఓ నానా చంద్రమోహను, మల్లెన్నాడస్తావే ఓ నానా చంద్రమోహను.
నాక మల్లేశ్వరి నా బావ శంకరయ్య నా బిడ్డ నేనెళ్ళిపోతున్నా, నా బాకి తీరింది అయ్యోనే బిడ్డలారా.
దారులంటి రెమ్మల్లో కోడివేల రెమ్మల్లో ఏ జన్మలున్నావే ఓ నానా చంద్రమోహను, మల్లెన్నాడస్తావే ఓ నానా చంద్రమోహను.
ఆమె జరగనట
నా బిడ్డలార నేను వెళ్ళిపోతున్న బిడ్డ, నా బిడ్డ శ్రీమతి సులోచన శోభ నిర్మల స్వరూప ప్రేమలత కోమల మమత, నా బాగి తీరింది మమతవ, నా బాగి తీరింది రోజా విద్యా సరిత వర్షిని నేనెళ్ళిపోతున్ననే రమ్యకృష్ణ.
దాన్ని ఇటు దాన్ని
నా బిడ్డలార నా బిడ్డ అనుజ, నా బిడ్డ గంగోత్రి కవిత ప్రవళిక మిథున నేనెళ్ళిపోతున్ననే అవ్వా. ప్రేమ గల్ల మనవరాలు ఏ మనవరాలా, నీ మీది ప్రేమ తీరలేదు కావురాల మనవరాలు. నా కొడుకు బిడ్డ నాకు బిడ్డలు లేనందుకు నా కొడుకు గర్భం లోపల నా ముద్దుల మనవరాలని సంకరెత్తుకోని తాతయ్యా వాడకట్ల పొన్న నడదింపిన వీళ్ళెవ్వరంటే నా కొడుకు బిడ్డ గౌరాల మనవరాలని నువ్వు పేరు చెప్పుకున్నవే నాయనా. నీది ప్రేమ గల్ల నీ రూపు రూపు కరువు ఆయన, మల్లెన్నాడస్తావే ఓ తాత చంద్రమోహను, మల్లెన్నాడస్తావే ఓ తాత చంద్రమోహను.
ఏ గట్టులున్నావే ఓ నానా చంద్రమోహను, కోడగట్టులున్నావా ఓ నానా చంద్రమోహను.
అల్లుడా తిరుపతి రాజేంద్ర సంపదు రమేష్ శ్రీనివాసు సమ్మయ్య అనిల్ కుమారు శ్రీను కుమారు వెంకట స్వామి రాజు వెంకటేశు అశోకు రాకేశు ఆంజనేయులు చందు రమేషు నేను వెళ్ళిపోతున్నానయ్యా. ఇక పగిలేని దేవుడు బలగముల్లావేనా, నేను వెళ్ళిపోతున్నా అయ్యోనే అల్లుళ్ళు, నా బాగి తీరేనే అయ్యోనే అల్లుళ్ళు.
ఏ గుట్టాలున్నావే ఓ నానా చంద్రమోహను, నంది గుట్టాలున్నావా ఓ నానా చంద్రమోహను.
ఓ మామయ్య ఒక్కనాడు అన్నాళ్ళు నొల్ల చూడలేదు, కడుపులో పుట్టిన కన్న కొడుకులోర మమ్మల చూసిను, నీ ప్రేమ దొరకది మామ, నీ రూపు దొరకదే మామయ్య. నేను వెళ్ళిపోతున్న నా కొడుకులు ఉంటాండ్రు, ఇద్దరు కొడుకులు అన్నదమ్ములోనే అందరు కూడి మేడి కలిసి ఉండ్రి. నేనెళ్ళిపోతున్న తెలిసి తెలియక నా కొడుకు లేదన్న తప్పు చేస్తే కట్టగాని గిట్టని ధైర్యాలు చెప్పులే అల్లున్నారా.
నా కొడుకులార నేను పోతున్నా కొడక, పోయేటి అల్లలు కాదు, మనవలు మనవరాళ్ళతోని సుఖపడే ఏళ్లలోనా కొడుకులార నేనెళ్ళిపోతున్నా నానా. ఓ అమ్మా, నన్నగల్లో గాని నా రాత కనలేదు అమ్మా, అమ్మ నేనెళ్ళిపోతున్నా. ఓ భార్య నా బాగి తీరిందే అమ్మా. పోతున్నా మనవలార పోతున్నా అక్క నేనెళ్ళిపోతున్నా, ఓ మామయ్య నేనెళ్ళిపోతున్నా. నువ్వు నీ బిడ్డ పైలం ఎప్పుడొచ్చినట్టుగా నా ఇంటికి రా, పండగ పబ్బాల నాడు మీ బిడ్డను ఇంటికి తోలుకపో. ఏం తెలవని నీ బిడ్డ, నీ బిడ్డను ఒంటరి చేసి నేనెళ్ళిపోతున్ననే మామా. నా తండ్రి లేకున్న తండ్రి వై బుద్ధి చెప్పినవు మామా. మామవు నువ్వే తండ్రి అనుకున్న కడుపులో పుట్టిన కన్న కొడుకోని నన్ను చూసుకున్నావు. నీ మీది ప్రేమ వాయలేదు, నేనెళ్ళిపోతున్ననే అత్తమ్మా. శివ శివ నన్నాడా జయరామ శివలోకమెల్లే ఓ రామ. ఈ గంట బలగంలా ఓ రామ, కాట కలిసిపాయే ఓ రామ. పోతున్న బిడ్డలు జయరామ, పోతున్న అల్లుళ్ళు జయరామ. నేను మల్ల మల్ల రాను జయరామ, మాట్లాడరాను రఘురామ. కాని కాని చనిపోయినా గా తండ్రికి సరగ.